మంచం మీద నడుమల్చేలో కడుపులో గుడగుడ తెలియకుండానే వీరు వచ్చిన లేచి కమ్మర్ దగ్గరికి వెళ్లలేని స్థితి వాకర్ తో టాయిలెట్ లోకి వెళ్దాం అనుకునేసరికి వాకర్ జారిపోయింది అంతే ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ టాయిలెట్ లోకి వెళ్లటానికి చేసిన ప్రయత్నం విఫలమైపోయింది మలమూత్రాలతో గెస్ట్ రూమ్ అంతా దుర్వాసన ఆ వృద్ధిని కళ్ళు వరదలైపోయింది అన్నిటికంటే భయము కొడుకు కోడలు వచ్చేసరికి వాసన గలీస్తో గూమంతా నిండిపోయి ఉంటుంది భయంతో వణికిపోతున్నాడు అతని కళ్ళు నిలుగుడ్లు పడ్డాయి ముసలాయన గుండె రాయిలా అయిపోయింది సాయంత్రం అవుతుండగా కారు బయట ఆగింది కొడుకు కోడలు లోపలికి వస్తూనే హ్యా కంపు కంపు ఏంటి డట్టి ఎవరు తెచ్చారు గెస్ట్ రూమ్ లోకి కిందికి ఈ కంపు ముసలాడిని కోపంతో కంపు కంపు పిడుగులు అగ్గి గుండాలు అగ్గి పరతాలు బద్దలవుతుంటే శుభ్రం చేసేందుకు మనుషులు దొరకలేదని మలమూత్రాలు నిండిన దుర్వాసనతో కూడిన గదిలో అలానే రాత్రి ఉండిపోయాడు తెల్లారి కొడుకు కోడలు వాళ్ళ పనులు వాళ్ళకు చేసుకుని ఆఫీస్ కు వెళ్లిపోయే సమయంలో మురుగు కాలువలు బాగు చేసే మనిషిని పిలిపించి ముసలి